దయచేసి అందరూ సైలెంట్ గా ఉండాలి. ఇప్పుడు ఈ యొక్క సబ్జెక్ట్ మనకి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి యొక్క నామినేషన్ ప్రక్రియకు సంబంధించి మాత్రమే ఈ రోజు ఈ విషయాలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మీరందరూ ఒక విషయాన్ని గమనించండి. నేను 2 సార్లు ఎలక్షన్ లో పోటీ చేసి నామినేషన్ ఏ విధంగా చేయాలనేది నాకున్న అనుభవాన్ని 2 నిమిషాల్లో మీకు తెలియజేస్తాను. ఈ రోజు మనం మాట్లాడుకుంటున్నాం, ఇది రాజకీయ సభ కాదు. రాజకీయ సభ అయితే చాలా మాట్లాడతాం, గొంతు చించుకోగలం, గంటన్నర పాటు మాట్లాడగలుగుతాం, జగన్మోహన్ రెడ్డి గారిని 24 గంటలు తిట్టగలం. అది కాదు ఇప్పుడు సబ్జెక్ట్ మనకి. రేపు జరిగే ప్రక్రియ మనం ఏ విధంగా, మన రోడ్డు మ్యాప్ ఏంటి, ఏ ఒక్క డివిజన్ నుండి ఎంతమందిని మనం రాగలుగుతాం, సమయం ఏంటి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు తెలుసు, మీ అందరి యొక్క అత్యుత్సాహంతో నామినేషన్ దగ్గరికి వెళ్ళడానికి కూడా ఒక్కొక్కసారి అభ్యర్థికి ఇబ్బంది అవుతా ఉంటుంది. 2009లో నేను నామినేషన్ అయితే నన్ను మళ్ళీ జనవరి ఎత్తుకొని వెళ్ళిపోయారు జనంలో నుంచి, నామినేషన్ టైం అయిపోతుంటే పొన్నూరులో. కాబట్టి దయచేసి మీరు ఒకసారి ఆలోచన చేయండి. మరి నాని గారు చెప్పారు డివిజన్కి 500 మంది అని. మరి నా ఉద్దేశం అయితే అది కాదు, నా ఉద్దేశం అయితే అది కాదు. పెమ్మసాని గారంటేనే ఒక బ్రాండ్ క్రియేట్ చేస్తున్నాడు ఇప్పటికే. ఆ బ్రాండ్ ని మనం నిలుపుకోవాలంటే ఈ గుంటూరు పార్లమెంట్ లో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలని గెలిపించగల సత్తా దమ్ము ఉన్నటువంటి నాయకుడి వారు మనకి డాక్టర్ పెమ్మసాని గారు. దయచేసి డాక్టర్ పెమ్మసాని గారు, మీరు 1,00,000 మందితో వేస్తేనే ఈ యొక్క పార్లమెంటులో 7 నియోజకవర్గాలు దద్దరిల్లిపోయి గెలుస్తామనేది నా యొక్క పర్సనల్ వ్యక్తిగత అభిప్రాయం అని చెప్తున్నాను. మీరు నాకు ఎంతమందిని తెమ్మని చెబుతారో నాకు చెప్పండి. నా బాధ్యతగా మీరు చెప్పిన పేరు తీసుకొచ్చే బాధ్యత నాదని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.